హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా చాలా రోజుల గ్యాప్ తర్వాత నేను మరొక వ్లాగ్తో వచ్చేసాను. సో మీకైతే నచ్చుతుంది ఈ వ్లాగు. అండ్ అంటే న్యాచురల్గా ఉంటుంది అండ్ చాలా short vlog అనమాట. I hope మీ అందరికీ చిన్న వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి మర్చిపోకుండా. ఇది మార్నింగ్ రొటీన్ అనమాట. సో మార్నింగ్ అయితే నేను కొంచెం లేచి ఫస్ట్ అయితే హాట్ వాటర్ తీసుకుంటున్నాను. నాకు ఉదయం లేచిన తర్వాత ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. ఒక్క గ్లాస్ లేదంటే 2 గ్లాసులు హాట్ వాటర్ నేను ఖచ్చితంగా తీసుకుంటున్నాను. ఇక తర్వాత వచ్చేసి తీసుకున్న తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ అనమాట. ఇంకా మార్నింగ్ అంటే ఇంకా పిల్లల హడావిడి, స్కూల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో కాకపోతే ఏంటంటే నాకు ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు కొంచెం ఏదైనా సాంగ్స్ పెట్టుకొని వింటూ చేసుకోవటం నాకు కొంచెం అలవాటు అనమాట. కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది, కొంచెం బోరింగ్గా లేకుండా మన పని మనం చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ సాంగ్స్ పెట్టుకున్నా. సో మార్నింగ్ మార్నింగ్ అలా ఉందన్నమాట. నేను ఎంత డల్గా ఉన్నా కూడా సాంగ్స్ నాకు ఇష్టమైనవి పెట్టుకున్నానంటే మాత్రం ఇమీడియట్గా యాక్టివ్ అయిపోతాను అనమాట. తెలియకుండానే నేను అంత జోష్ వస్తుంది నాకు. అంటే ఆ సాంగ్స్ విన్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో పనులు కూడా నేను చాలా చాలా యాక్టివ్గా చేసుకుంటాను. అంటే బోర్గా అనిపించకుండా ఉంటుంది, మనం ఏదో పని చేస్తున్నాము అని విసుగ్గా లేకుండా చిరాగ్గా లేకుండా ఉంటుందన్నమాట అలా సాంగ్స్ పెట్టుకుంటే. ఎవరైనా నార్మల్గా ఇంట్లో అలానే చేస్తారులేండి, కామన్గా హౌస్ వైఫ్ అందరూ ఎవరైనా కూడా. సో నేను అంతే అనుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు, హస్బెండ్ అందరూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా కొన్ని స్టెప్స్ అలా అలా చూపిస్తూ ఉన్నా అనమాట అక్కడైతే వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళకి ఫస్ట్ అయితే కొంచెం టీ అయితే పెట్టించేసి ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా నా కిచెన్లో వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. పిల్లలకి టిఫిన్ పెట్టేసేయాలి, ఇంకా ఆ తర్వాత లంచ్ బాక్సులు ఇవన్నీ రెడీ చేసేసేయాలి. మార్నింగ్ దగ్గర దగ్గర 8:30 9 వరకు నాకు ఇంకా వాళ్ళదే సరిపోతుందన్నమాట, ఇంకా కిచెన్లోనే సరిపోతుంది. సో నేనైతే చాలా రోజుల తర్వాత వ్లాగ్ పెడుతున్నానండి. దగ్గర దగ్గర 2 months 3 months అయిందో కూడా నాకు సరిగ్గా గుర్తు కూడా లేదు. ఏంటి ఛానల్ని అసలు వదిలేశారు, అసలు మీ ఛానల్ ఉందా లేదా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది ప్లీజ్ వ్లాగ్స్ పెట్టండి అని కూడా చాలామంది కామెంట్స్లో కూడా చెప్తున్నారు. ఏమైంది అసలు మీ వ్లాగ్ ఒక్కటి కూడా రావట్లేదు, మీరు కొంచెం అప్డేట్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు వ్లాగ్స్ అని చెప్తున్నారు. సో నేను ఎప్పుడు చెప్పినా మీకు రొటీన్గానే ఉంటుందండి. నాకు చేయాలని ఉన్నా కూడా ఒక్కొక్కసారి అవ్వట్లేదు అనమాట. కొంచెం మనకి వేరే ఛానల్ ఉంది. ప్లస్ నాకు ఇంట్లో వర్క్స్ కొన్ని కొన్ని బిజీ అవ్వటం వల్ల నేను చేయలేకపోతున్నాను అనమాట. లేదంటే నేను కంటిన్యూ చేయాలనే చూస్తున్నాను. బట్ పర్లేదు, ఏదో ఒక రోజు, ఎప్పుడు రోజులు ఒకేలాగా ఉండవు కదా. సో ఖచ్చితంగా మనకంటూ ఒక మంచి రోజులు వస్తాయి. సో ఆ రోజు నేను డెఫినెట్లీ కంటిన్యూ చేస్తాను వ్లాగ్స్ అయితే మాత్రం. సో ఇప్పుడు కొంచెం ఒక చిన్న చిన్న గ్యాప్ అయితే తీసుకోవాల్సి వస్తుంది నాకు. బట్ డెఫినెట్లీ నేను ఒక రోజు నుంచి కంటిన్యూగా వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేస్తాను. మంచిగా ట్రై చేస్తానండి. మీకు అందరికీ కొంచెం యూజ్ అయ్యే విధంగా కొన్ని టిప్స్ అన్నీ మాట్లాడుతూ నేను కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా అలాగే మీకు ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా నేను వ్లాగ్స్ అయితే షూట్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో నా కోసం కొంచెం పేషెన్సీతో ఉండండి. ఛానల్ని కొంచెం డెవలప్ చేసుకోవాలనే థాట్లో కూడా నేను ఉన్నాను. చాలా వరకు ఈ ఛానల్ డల్ అయిపోయింది. ఎందుకంటే అది నా ప్రాసెస్సేలేండి, నేనే కొంచెం డిలే చేసేసాను దానివల్లే. బట్ ఖచ్చితంగా నేను చేస్తాను వీడియోస్ అయితే. మీరు ఇచ్చేది ఒక చిన్న సపోర్ట్ మాత్రమే నేను కోరుకుంటాను మీ నుంచి. సో బయట చూశారు కదా క్లైమేట్ ఎలా ఉందో. మన మందార పూలు కూడా చాలా రోజుల తర్వాత చూపించాను. అండ్ తర్వాత ఇంకా బెడ్షీట్ ఇంకా అవన్నీ పాతవన్నీ తీసేసేసి వేరే అన్నీ మళ్ళీ వాష్ చేసినవి అయితే వేసేసాను. అండ్ తర్వాత ఇంకా లంచ్ బాక్స్ చేయాలి కదా, ఆకుకూరలు అయితే తెప్పించేసాను. ఈ మధ్య కొంచెం వారంలో ఒక 2-3 సార్లు అయినా ఆకుకూరలు తినాలనే కాన్సెప్ట్ పెట్టుకున్నాను అనమాట. సో హెల్త్ కోసం అది కూడాను. ఆకుకూరలు అంటే నాకు అంత ఇష్టం ఉండకపోయినా బట్ హెల్త్ కోసం తినాలి కాబట్టి ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటున్నాను అనమాట ఇక్కడైతే నేను. అంటే ఆకుకూరలన్నీ మెంతికూర, పాలకూర అన్ని ఆకుకూరలు మ్యాక్సిమం ఒకసారి తెప్పించేసుకుంటాను. అది వీక్లో చేసేస్తాను అనమాట. 2-3 టైమ్స్ చేసేస్తాను అట్లాగా, ఏదో విధంగా పప్పులోనో ఫ్రైగానో లేకపోతే కర్రీలాగా చేసేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో దాదాపు పనులన్నీ అయిన తర్వాత నేనేం చేస్తాను అంటే, చాలామంది కూడా అడుగుతూ ఉంటారు కదా, అక్క మీరు ఎలా వీడియోస్కి ఎలా ప్రిపేర్ అవుతుంటారు అది ఇది అని చాలా అడుగుతూ ఉంటారు. సో దానికి నేను మామూలుగా కొన్ని కొన్ని ఒక టాపిక్ తీసుకున్నప్పుడు దాని మీద కొంచెం ఫోకస్ పెడతాను. కొన్ని కొన్ని నేను వీడియోస్ కానీ లేదంటే కొన్ని న్యూస్ లాగా కానీ నేను కొన్ని విషయాలు తెలుసుకొని నేను అవన్నీ ఒక బుక్లో మెయింటైన్ చేసుకుంటాను అనమాట. నా యూట్యూబ్ వీడియోస్కి ఒక బుక్ ఉంటుంది. ఇప్పటికీ ఆల్రెడీ చాలా బుక్స్ అయిపోయినాయి అనుకోండి. అంటే ఒక కాన్సెప్ట్ నేను తీసుకున్నప్పుడు దాన్ని ఏదన్నా ఒక పాయింట్ ఎక్కడ మిస్ అయిపోతానో అని చెప్పేసి నాకు గుర్తుంటుంది. కానీ కొన్ని పాయింట్స్ నేను వీడియో స్టార్ట్ చేయబోయేటప్పటికి మర్చిపోతానని చెప్పేసి నేను అన్నీ రాసుకుంటానమాట. మళ్ళీ మధ్యలో కూడా ఏదన్నా వర్క్ చేస్తున్నప్పుడు సడన్గా నాకు ఏదన్నా ఒక పాయింట్ గుర్తొచ్చినా కూడా వెళ్ళేసి నేను బుక్లో ఎంటర్ చేసుకుంటానమాట. సో ఆ తర్వాత నేను అది ప్రిపేర్ అయ్యి తర్వాత నేను వీడియోలాగా షూట్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఒక 10 డేస్ బ్యాక్ ఏమో నేను కొన్ని సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను చేద్దామని చెప్పేసి. ఇంకా నాకు అది చూసిన వెంటనే సడన్గా గుర్తొచ్చింది, చాలా రోజులైంది తెచ్చిన సంగతి కూడా నేను మర్చిపోయాను అనమాట బాక్స్లో పెట్టేసి. ఇంక వెంటనే అది తయారు చేసి ఇంట్లో పెట్టేశాను. ఇంక ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత తింటారులే అని చెప్పేసి. సో ఇక్కడైతే నేను ఆ తర్వాత కొంచెం రెడీ అయిపోయేసి మేము కొంచెం బయటకు వచ్చామండి. ఇక్కడ లక్కీ షాపింగ్ మాల్ అని చెప్పేసి ఇది మన ఒంగోలు శ్రీలీల గారు ఉన్నారు కదా హీరోయిన్. సో ఆమె వచ్చేసి ఇది ఓపెనింగ్ చేశారనమాట. సో అంతకుముందు నేను ఒకసారి వెళ్ళాను, కానీ నేను వీడియో షూట్ అయితే అసలు చేయలేదు. మీకు ఒకసారి జస్ట్ చూపించినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను అక్కడైతే నార్మల్గా అక్కడక్కడ కొంచెం లైట్గా షూట్ చేశాను అనమాట. ఏం లేదు, ఎందుకు వెళ్ళారు ఏం తీసుకోవటానికి అని అనుకుంటారేమో, నార్మల్గా డైలీ వేర్ కుర్తీస్ కొన్ని తీసుకుందాం అని చెప్పేసి వచ్చామండి. సో ఆల్రెడీ నేను చూశాను కాబట్టి అంటే క్లాత్స్ కానీ అలాగే కాస్ట్ కానీ చాలా రీజనబుల్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. మనకి ఒంగోలులో ఎవరైనా దగ్గరగా ఉంటే ఖచ్చితంగా ఈ షాపింగ్ మాల్ని అయితే విజిట్ చేయండి. So and ladies and gents ఎవరైనా కానివ్వండి. అండ్ తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ చూసుకొని అలాగే కొన్ని ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అలాగే కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా ఒకేసారి తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. అండ్ తర్వాత ఇంక ఈవినింగ్ అనమాట. ఇంక నాకేం వచ్చిన తర్వాత అయితే ఇంకేం షూట్ చేయాలని కూడా అనిపించలేదు. నాకు ఎప్పుడైనా బయటకు వెళ్ళేసి వచ్చేసానంటే చాలా టయర్డ్గా అనిపిస్తుంది, అదేంటో కానీ ఏదో పెద్ద లాంగ్ జర్నీ చేసినట్టు ఫీల్ అయిపోతుంటాను. ఇంకా నైట్ కల్లా కొంచెం చికెన్ వస్తూ తీసుకొచ్చాను అనమాట. ఇంకా కొంచెం చికెన్ కర్రీ చేసేసుకొని, I'm chicken lover అనమాట నేను, నాకు చాలా ఇష్టం చికెన్ అంటే. సో చికెన్ వండేసుకొని ఇంకా అలాగే పరోటా ఉంటే మనకి ప్యాకెట్స్ ఉంటాయి కదా రెడీమేడ్ అట్లా, సో అవి ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా పరోటా లాగా చేసేసుకొని అలాగే చికెన్ కర్రీ చేసేసుకొని మేమైతే ఈవినింగ్ నైట్కి అయితే డిన్నర్ అనేది ఇంక ఇలా సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట చిన్న సింపుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. మీ అందరికీ నచ్చిందా? ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ యాక్టివేట్ చేసేసుకోండి. ఇక నేనైతే మరొక వ్లాగ్తో మీ అందరి ముందుకు వస్తాను. And thank you so much. Take care. Bye bye. Keep smiling.